భార్యాభర్తలు ఒకే వృత్తిలో ఒకే ఆఫీస్లో ఉండడం మంచిదేనా కాదా? డిస్కషన్స్లో నెవర్ ఎండింగ్ టాపిక్ ఇది. కొందరు హ్యాపీ అంటారు, కొందరు ఎందుకు అంటారు. ఎవరి వాదన వారిది. అయితే ఈ చర్చల్లోకి తనను లాగకండి అని అంటున్నారు అలియా. ఎందుకంటే ఆమె ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి. బ్రహ్మాస్త్రలో రణబీర్ కపూర్ అలియా కెమిస్ట్రీకి ఫిదా అయిపోయారు ఆడియన్స్. సిల్వర్ స్క్రీన్ మీద వారి జంట వావ్ అనిపించిందని మెచ్చుకున్నారు. మంచి కాన్సెప్ట్లు కుదిరితే ఎన్నిసార్లైనా చూడదగ్గ పెయిరని ప్రశంసలు కురిశాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి వెంటనే వారి కాంబినేషన్లో మూవీ అనౌన్స్ చేసేశారు Sanjay Leela Bhansali. Love and war ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. త్వరలోనే ఇటలీ స్కెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ రిలీజ్కి రెడీ అవుతోంది. గంగూభాయ్ కతియావాడి లాంటి మూవీ తర్వాత సంజయ్తో అలియా చేస్తున్న ఈ సినిమా కోసం జనాలు waiting. Love and war complete కాగానే బ్రహ్మాస్త్ర 2 సెట్స్ మీదకు వెళ్తారు ఈ జంట. సో బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒక రకంగా రణబీర్ కపూర్తోనే మూవీస్ చేస్తూ ఉండడంతో ఆలియాకి ఇల్లు, లొకేషన్ వేరువేరుగా అనిపించడం లేదట. మొత్తం హోమ్లీ అట్మాస్ఫియర్ గాను హాలిడే వైబ్తోనూ ఉందట.